Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడెపు. సో ఈరోజు వచ్చేసి మీకోసం ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక లగ్జరియస్ అపార్ట్మెంట్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. ఈ అపార్ట్మెంట్ కూడా మనకేంటంటే ఖమ్మం న్యూ బస్ స్టాండ్కి కేవలం టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి ఎయిట్ థర్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారనమాట. మొత్తం ఇది ఐదు ఫ్లోర్లు అనేది ఉంటుంది. ప్రతి ఫ్లోర్ కూడా మనకి ఏంటంటే త్రీ ప్లాట్స్తో మొత్తం కలిపి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అంటూ కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగిందనమాట. ప్రతి ఫ్లోర్లో కూడా మనకేంటంటే ఒకటి two bhk, రెండు వచ్చేసి త్రీ బిహెచ్కేలతో ఈస్ట్ ఫేసింగ్ మరియు నార్త్ ఫేసింగ్తో కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. సో ఈ two bhk తీసుకున్న వారికి ఏంటంటే పన్నెండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ మరియు three bhk తీసుకున్న వాళ్ళకి ఏంటంటే పదిహేను వందల నలభై ఎస్ఎఫ్టీతో వస్తుందన్నమాట. మరో విషయం ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో two bhk తీసుకున్న వారికి కస్టమర్కి ఫార్టీ నైన్ యూడిఎస్ వస్తుంది. అలాగే three bhk తీసుకున్న వారికి కస్టమర్కి వచ్చేసి ఫిఫ్టీ నైన్ యూడిఎస్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి న్యూ బస్ స్టాండ్కి కేవలం మనకి టెన్ మినిట్స్ మాత్రమే జర్నీ అనేది ఉంటుంది. కింద car parking plus bike parking కూడా చాలా స్పెసిఫిక్గా అనేది ఇచ్చారనమాట. అంతేకాదు ముప్పై ఐదు వేల లీటర్ వాటర్ స్టోరేజ్ చేసే అటువంటి ట్యాంకు బిల్డింగ్ పైన నిర్మించడం కూడా జరిగింది. కార్ పార్కింగ్ కూడా మనకి చాలా స్పేసిక్గా ఇవ్వడం అనేది జరిగింది. మెట్లకు కూడా మనకి ఏంటంటే గ్రానైట్ అనేది యూజ్ చేశారండి. మీకు వచ్చేసి ఫస్ట్ మీకు three bhk ఫ్లాట్ అనేది చూపిస్తానన్నమాట. సో ఇది వచ్చేసి మనకి three bhk నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఫస్ట్ ఎంట్రీ కాగానే మనకి ఒక హాల్ లాంటిది పెద్దది అనేది ఇచ్చారు. అలాగే సైడ్కి వచ్చేసి మనకి డైనింగ్ ఏరియాతో పాటు సైడ్కి వచ్చేసి మనకి కిచెన్ కూడా మనకి చాలా పెద్దగా అనేది ఇచ్చారనమాట. అలాగే ఈ త్రీ బిహెచ్కేలో ఒక గెస్ట్ రూమ్ కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ రూమ్ అండి. చిల్డ్రన్స్ రూమ్ కూడా చాలా పెద్దగానే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి బాల్కనీ టైప్లో యూజ్ చేసుకోవచ్చు. సైడ్కి వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్, అలాగే ఇటు వచ్చేసి మనకి గెస్ట్ రూమ్ అనేది కూడా మనకి ఏర్పాటు అనేది చేశారనమాట. సో వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. అలాగే సెల్ఫ్లు కూడా మనకి చూడొచ్చు మీరు వీడియోలో. సో అదేవిధంగా మీరు ఈ ఎదురుగా చూసేది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. రూమ్స్ కూడా చాలా పెద్దగానే ఇచ్చారు. three bhk అనమాట. త్రిబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అనేది ఉంటుంది. సో ఒకసారి బయటకు వస్తే మనము రూమ్లో నుంచి ఒక హాల్ లాంటిది పెద్ద కూడా ఏర్పాటు అనేది చేశారు. సో ఇటువైపు వచ్చేసి మనకి బాల్కనీ టైప్లో కూడా మీరు చూడొచ్చండి. బాల్కనీ కూడా చాలా స్పెసిఫిక్గానే ఉంది, విశాలంగా అనేది ఉందన్నమాట. మరో విషయం ఏంటంటే కిచెన్ రూమ్, లేడీస్కి ఏంటంటే కిచెన్ రూమ్ అనేది చాలా పెద్దగా ఉంటే నచ్చుతుందండి. అదేవిధంగా ప్లాన్ చేశారనమాట. కిచెన్ రూమ్ కూడా మీరు చూడొచ్చు వీడియోలో. సో చాలా పెద్దగా అనేది ఇచ్చారు, చాలా స్పెసిఫిక్గా ఉంది. సైడ్కి వచ్చేసి మనకి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ అనేది చేశారనమాట. వాషింగ్ మిషన్ ఏమన్నా పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది ఏం లేకుండా ఉంది. సో ఇది కూడా చాలా పెద్దగా ఉంది. సో ఇప్పటిదాకా ఏంటంటే మీరు ఇది three bhk చూసారు. ఇప్పుడు ఏంటంటే మీకు two bhk అనేది చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అనేది ఉంటుంది. సో రూమ్స్ అయితే సేమ్ సైజెస్ అనేది ఉంటుంది అనమాట. అదేవిధంగా ఈ రూమ్లో కూడా మనకి ఈ ఫ్లాట్లో కూడా మనకి ఏంటంటే బాల్కనీ టైప్లో ఇచ్చారు. కిచెన్ రూమ్ కూడా చాలా చూడొచ్చు మీరు, చాలా స్పెసిఫిక్గా ఉంది. సైడ్కి వచ్చేసి మనకి వాష్ ఏరియా ఇచ్చారనమాట. బాల్కనీ కూడా ఇచ్చారండి. అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి డిటీసీపీ అండ్ రేరా అప్రూవ్డ్తో పాటు ఉందన్నమాట. బ్యాంక్లో కూడా మనకి ఎంప్లాయీస్కి యూజ్ అయ్యేటట్టు ఎస్బీఐ కూడా మనకి టైఅప్ అనేది ఉంది. సో మీకు బ్యాంక్ లోన్ కూడా మనకైతే ఇబ్బంది అయితే లేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ అపార్ట్మెంట్కి మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటుంది అనమాట. అలాగే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది వాటర్ ఫెసిలిటీతో పాటు ఏంటంటే జనరేటర్ కూడా మనకి అవైలబిలిటీ ఉంది. అంతేకాదు ప్రతి ప్లాట్కి కూడా మనకి ఏంటంటే ఇండివిజువల్గా వాటర్ పైప్ లైన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. మీకు ఫస్ట్ చెప్పాను ముప్పై ఐదు వేల లీటర్ల వాటర్ స్టోరేజ్ చేసే అటువంటి ట్యాంక్ బిల్డింగ్ పైన కూడా మనకి కన్స్ట్రక్షన్ చేశారనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది, చాలా స్పెసిఫిక్గా ఇవ్వడం అనేది జరిగింది. ఈ అపార్ట్మెంట్ కూడా మనకేందంటే సరౌండింగ్స్ మొత్తం కూడా మనకేందంటే హౌజెస్ ఉందండి. అంటే హౌజెస్కి మిడిల్లో ఉండటం వల్ల ఏంటంటే మనకి ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి. సో ఒక 2 bhk ఉందండి ప్రజెంట్ అయితే, ఆ ఒక 2 bhk మాత్రమే ఉంది, మిగతా ఏంటంటే త్రీ బిహెచ్కేలు ఉన్నాయన్నమాట. క్లియర్గా వీడియోలో చూడొచ్చు అనమాట. సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి హౌజెస్ ఉండటం వల్ల ఏంటంటే తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి మనకేంటంటే చాలా స్పీడ్గా అనేది క్లోజ్ అవుతున్నాయి అనమాట. సో మీరేంటంటే ఎస్ఎఫ్టీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే చెప్తున్నారు. మీరు వీడియోలో కూడా చూడొచ్చండి. హై టెక్నాలజీ లిఫ్ట్ అనేది యూజ్ చేయడం అనేది జరిగిందనమాట. సో ప్రైస్ వచ్చేసి పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ రూపీస్ అనేది చెప్తున్నారు. ఇది ఏంటంటే కొంచెం అనేది స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి ఏంటంటే చాలా మంచి మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఎగ్జాంపుల్కి మెటీరియల్ వచ్చేసి బిల్డింగ్ మొత్తం కూడా ఏంటంటే రెడ్ బ్రిక్స్ అంటే ఎర్రిటిగా, అదేవిధంగా విశాఖ స్టీల్, కజారియా టైల్స్, ఏషియన్ పెయింట్స్తో పాటు ఏంటంటే ఇంకా మంచి మెటీరియల్తో బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్. సో ఇంత మంచి మెటీరియల్ యూజ్ చేసిన ఈ అపార్ట్మెంట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మనకి ఖమ్మం టు ఇల్లెందు రోడ్లో ఉన్నటువంటి ఖానాపురం కరెంట్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి కల్లూరి నగర్ అనే బోర్డు నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ అపార్ట్మెంట్ ప్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ రూపీస్ మాత్రమే చెప్తున్నారు. వీడియోలో డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇచ్చాను, please contact the owner number.